ఒకసారి ఈ వీడియో చూడండి, దీని గురించి మాట్లాడదాం.
పూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే, ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్న.
చూశారు కదా, ఇందులో మరి ఏం తప్పు కనపడిందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. కానీ షాలేమన్న తన సంఘానికి ఒక వర్తమానం చెప్తూ స్త్రీల గురించి ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఒకప్పుడు ఎలా ఉండేది చిలకలూరిపేటలో, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒక వర్తమానం చెప్తూ, స్త్రీలు అనే వాళ్ళు ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే ఒక వర్తమానం చెప్తూ, ఒక మెసేజ్ చెప్తూ దాంట్లో వాడిన ఒక ఎగ్జాంపుల్ మాత్రమే ఇది. వేరే సంఘంలో ఒక దైవ సేవకుడి ఉన్నాడు. ఆ సేవకుడు సంఘం ముందు జరిగిన ఒక పూల వ్యాపారి ఎగ్జాంపుల్ తీసుకుని వచ్చి ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అయితే దాంట్లో ఏ తప్పు ఉందో నాకైతే అర్థం కాలేదు. కానీ సో సో కాల్డ్ ఆవేశం స్టార్స్ ఇంక్లూడింగ్ క్రిస్టియన్స్, క్రైస్తవ్యంలో కూడా కొంతమంది ఆవేశం స్టార్లు వచ్చేసి ఏమంటారంటే, చూసారా ఎలా మాట్లాడాడు అలా మాట్లాడాడు. ఒకరిని ఒక మాట అనే ముందు మొత్తం వివరణ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది, అది ఎవరైనా సరే. సో అక్కడ ఎందుకు ప్రస్తావించబడింది, ఎందుకు అన్న అలా మాట్లాడాడు అన్న దాని గురించి కొంచెము వివరణ తెలుసుకుని ఉంటే బాగుండేది. కొన్ని fake news channels, Paytm batch, వాళ్ళ వ్యూవర్షిప్ కోసము, వాళ్ళ సబ్స్క్రైబర్స్ కోసము, వాళ్ళకి వచ్చే చిల్లర కోసము ఇలాంటి తీసుకొని దీన్ని హడావిడి చేసేసి వైరల్ చేసేసి డబ్బులు లాగొచ్చు అన్న ఇంటెన్షన్లో చేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. అయితే షాలేమన్న వాడిన ఆ సందర్భం ఏదైతే ఉందో ఆ సందర్భంలో పూలు పెట్టుకున్న స్త్రీలందరూ లేకపోతే పూలు పెట్టుకున్న ఆడవారందరూ వేశ్యలని, బజారు వాళ్ళని ఆయన ప్రస్తావించలేదు. దయచేసి ఫుల్ మెసేజ్ విని చూసి ఆ తర్వాత కామెంట్ చేయండి. అది హైందవులైనా సరే, క్రైస్తవులైనా సరే, ఇస్లాం మతానికి సంబంధించిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఫుల్ కంటెంట్ చూసిన తర్వాత అప్పుడు దాయన దాంట్లో తప్పు మాట్లాడాడు, స్త్రీలని అగౌరవంగా మాట్లాడాడు, వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడాడు అని ఒక కామెంట్ చేస్తే బాగుంటుంది. ఒక చిన్న బైట్ చూసి, ఒక చిన్న బిట్ చూసి, ఒక చిన్న షార్ట్ చూసి, ఒక చిన్న రీల్ లాంటిది చూసేసి ఆవేశము గురైపోయి ఏదో భావోద్వేగాలతో కూడింది కాదు. ఒక మాట అనేటప్పుడు, ఒకటి కామెంట్ చేసేటప్పుడు, ఒక న్యూస్ వైరల్ చేసేటప్పుడు కొంచెం బుర్ర వాడాలి కదా. సో నాన్ క్రిస్టియన్స్ అంటే వాళ్ళకి తెలియదు ఏదో చేస్తున్నారు. క్రిస్టియన్స్ అయి ఉండి కూడా ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకునే అవగాహన లేకుండా, ఆ ఫుల్ వీడియో చూద్దామనే అవగాహన లేకుండా, ఇంక్లూడింగ్ పాస్టర్స్ ఇంక్లూడింగ్ పాస్టర్స్ తమకి ఇష్టం వచ్చినట్టు చేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ పేటిఎం ఛానల్స్ ఏవైతే ఉన్నాయో గోతికాడ నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటాయి. ఎప్పుడెప్పుడు ఎవరు దొరుకుతూ ఉంటారా, వాళ్ళని పట్టుకుందామా, వాళ్ళని క్యాచ్ చేద్దామా, డబ్బులు నొక్కేద్దామా, వాళ్ళని డిమాండ్ చేద్దామా, వాళ్ళని బ్లాక్మెయిల్ చేద్దామా అన్న రీతిలో వాళ్ళు ఎప్పుడెప్పుడు అని దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు సిచ్యువేషన్ కోసం. సో ఇంకొకటి ఏంటి అని అంటే, హైందవంలో కావచ్చు, ఇస్లాంలో కావచ్చు, ఏం జరిగినా ఎవడు పట్టించుకోడు. ఏ పూజారి వెళ్ళి ఎవడేం చేశాడు, ఏ గుళ్ళో ఏం జరిగింది, ఎన్ని న్యూస్లు వచ్చినా ఏది జరిగినా కానీ ఎవడు హైలైట్ చేయడు, ఎవరు చేయరు, సైలెంట్గా ఉంటారు. ఎందుకంటే ఏమన్నా అలాంటివి చేస్తే తంతారు కాబట్టి, వాళ్ళకి వ్యూస్ రావు కాబట్టి, వాళ్ళ ఛానల్ పడిపోతుంది కాబట్టి. కానీ అదే ఒక పాస్టర్ కానీ ఏమన్నా జరిగింది అని అంటే, ఒక సంఘంలో ఏదైనా జరిగింది అని అంటే మాత్రం దాన్ని ఇంకా అదొక ప్రపంచంలో పెద్ద వార్, ఒక యుద్ధంతో సమానం అన్నట్లు దాన్ని ఒక హైప్ తీసుకొని వచ్చి దాన్ని ఎలాగైనా సరే పెంట పెంట చేసేసి మనము మంచి వ్యూవర్షిప్ కొట్టేసేయాలి, మంచి చిల్లర కొట్టేసేయాలి అని చూసే కొన్ని ఫేక్ న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, జాగ్రత్త. పాస్టర్ ప్రవీణ్ అన్న విషయంలో కూడా ఇదే జరిగింది. పాస్టర్ ప్రవీణ్ అన్న విషయంలో కూడా సేమ్ ఇదే జరిగింది. నేను యాక్చువల్లీ అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అనేక మంది మాట్లాడారు, అనేక మంది పాస్టర్లు కావచ్చు, అనేక మంది యూట్యూబర్ క్రిస్టియన్స్ కావచ్చు, ఆ విషయమై మాట్లాడారు. అందుకని నేను మరలా కొత్తగా మాట్లాడేది ఏముందిలే అని చెప్పేసి నేను మౌనంగా ఉండడం జరిగింది. సరే, ఈ సో కాల్డ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఒక బయట వచ్చినప్పుడు వాళ్ళకి ఇదిగోండి ఇది కరెక్టేనా కాదా అని చెప్పేసి ఆ సంఘానికి కానీ సంఘ కాపారికి కానీ ఆ సంఘాన్ని లీడ్ చేసే కొంతమంది పెద్దలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫోన్లు చేసి ఇది ఇలా వచ్చింది, ఇది కరెక్టేనా, ఎంతవరకు వాస్తవం అనేది కూడా క్రాస్ వెరిఫికేషన్ చేసుకోకుండా, ఎగ్జామిన్ చేయకుండా దాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా చలో దొరికింది దీన్ని ఇప్పుడు మనము వైరల్ చేసేయాలి. ఎందుకంటే వాళ్ళ వెనకాల కొన్ని కొన్ని బ్యాచెస్ ఉంటాయి, అరే మీరు దీన్ని ఇంకా హైప్ చేయండి, దీన్ని అది చేయండి, ఇది చేయండి అని. సో కాబట్టి ఈ ఫేక్ న్యూస్ ఛానల్స్లో ఏది వస్తే దాన్ని గుడ్డిగా నమ్మకుండా అది నిజమా కాదా అని ఫస్ట్ మీరు వెరిఫై చేసుకొని తర్వాత మీరు వేరే వాళ్ళకి పంపించడమైనా ఒక కామెంట్ చేయడమైనా చేయండి. సో ఈ ఎవరైతే ఈ ఆవేశం స్టార్ లాగా ఈ ఫేక్ న్యూస్ ఛానల్స్లో ఉండి కొంతమంది లేడీస్ మరి అప్పుడు దాకా వాళ్ళు ఎప్పుడు పూలు పెట్టుకొని వచ్చి ఆ ఛానల్లో కూర్చొని మాట్లాడే నేనైతే చూడలేదు. కానీ ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో దాన్ని హైప్ తీసుకొని రావాలని చెప్పేసి కావాలని వాంటెడ్లీ మల్లెపూలు తీసుకొని వచ్చి పెట్టుకొని కావాలని కనపడేటట్టు మల్లెపూలు పెట్టుకొని మరీ వాళ్ళు వీడియోస్ చేసి ఆ ఛానల్స్లో ప్రమోట్ చేస్తూ ఉన్నారు. చూసారా సనాతన ధర్మాన్ని ఎలా చేసేస్తున్నారు, సనాతన ధర్మాన్ని అవమానపరిచేస్తున్నారు, ఆ అంటే సనాతన ధర్మం, ఈ అంటే సనాతన ధర్మం, ప్రధానికి సనాతన ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. ఇలా వాగి వాగి వాగే అసలు మీ వల్లే సగం నాశనం అయిపోతుంది. మీలాంటి వాగుడు వల్లనే ఇంకా అది పడిపోతూ ఉంది, అది మీకు అర్థం కావట్లేదు. ఇది తెలిసిన కొంతమంది హైందవులు సైలెంట్గా ఉంటున్నారు. అయితే ఎప్పుడైతే ఈ పూలు పెట్టుకొని ఇదంతా మేము సనాతన ధర్మంలో మమ్మల్ని అవమానపరిచారు, ఇది మా కట్టు మా బొట్టు మా ఆచారం ఇవన్నీ చేస్తూ ఉన్నారో, అమ్మ నాకు ఒక డౌట్ ఏంటనంటే, మణిపూర్లో ఒక ఇద్దరు స్త్రీలను తీసుకొని వచ్చి బట్టలు లేకుండా రోడ్ల మీద తీసుకొని వచ్చారు కదా, అప్పుడు ఎడిపోయింది మీ సనాతన ధర్మం కావచ్చు, మీరు మాట్లాడే మాటలు కావచ్చు, అప్పుడు ఎక్కడికి పోయారు మీరంతా?
సరే, రీసెంట్గా ఒక బీజేపీ నాయకుడు రోడ్డు మీద రోడ్డు మీద చండాలం చేశాడు కదా, మరి ఆమె విషయంలో ఎందుకు ఎవరు మాట్లాడలేదు? ఎందుకు అని ఈ స్త్రీ సంఘాలు వచ్చి పోరాటం చేయలేదు? ఎందుకని ఫైట్ చేయలేదు? ఒక ఆమె అంటుంది radha manohar das అయితే వీళ్ళందరూ కరెక్ట్గా సెట్ అవుతాడు, radha manohar das అయితే కరెక్ట్గా సెట్ అవుతాడా? radha manohar das అని ఆయన ఏం చేశాడమ్మా? ఆయన కాల్
తింటావా? అన్నం తినవా అసలు?
ఎవరిని?
నువ్వు మనుషుల్నే తింటావా? అన్నం తినవా? అంతలాగున్నావు.
నేనా? లావున్నాను.
అదే చెప్పేది దాని అర్థం, తెలిసినలాగా.
హుహు.
ఆ కొట్టు అసలు నీదేనా
ఇంకా మీరు అలా అంటే ఏమంటాను చెప్పండి.
మరి కదా?
హ్మ్.
తినాలి నాన్న, తిండి తినాలి.
ఓకే. అంటే తింటాను కానీ ఇక్కడ తినను.
తినాల్సినప్పుడు తినాలి, అంటే రాత్రి తినకూడదు, పగలు తినాలి.
హ్మ్. హ్మ్.
తినాల్సినంత తినాలి, తినాల్సినప్పుడు తినాలి.
ఓకే. హైదరాబాద్ ఓకే.
పెద్దలు చెప్పింది తినాలి.
హైదరాబాద్ హ్మ్.
పెళ్ళాక నలుగురిని కనాలి.
మరి మీరు కన్నారా? హ్మ్.
కనాలంటే ఒకరే కనలేదు కదా నాన్న, చూడండి వద్దా?
హ్మ్. ఆ! మీకా?
మరి ఎవరికైనా
ఓకే. ఆ!
ఎవరన్నా ఒక చేతితో చప్పట్లు వస్తాయా?
లేదు.
ఇది కూడా అంతే.
ఆ! యాహ్!
నేను వంద మందిని కన్నాం అనుకుంటున్నాను. Are you ready?
Yeah!
వంద మందిని సిద్ధాంత సుమారు చెప్పారు
ఆ?
మా పెద్ద గురువుగారు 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 చెప్పారు.
అవునా? Okay.
If I can make them devotees I'm ready to beggar hundred children.
ఆ! ఎక్కడున్నారు ఇప్పుడు?
అది తిరుపతి, అదే మా పరపతి.
ఏంటి ఆ! హైదరాబాద్ వస్తున్నాను.
నేను వంద మందిని కందాం అనుకుంటున్నాను, are you ready? చూడలేదా ఇది? అప్పుడు మరి ఏ సంఘాలు, ఏ స్త్రీ సంఘాలు ఎవరు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడితే ఆ ఛానల్ వాళ్ళని తంతారు కాబట్టి, ఆ ఛానల్స్ క్లోజ్ అవుతాయి కాబట్టి ఎవరు మాట్లాడరు. గరికపాటి గారు ఏమంటారో తెలుసా? అమ్మాయిలు ఎంతెంత నిదా నినాదం వేసుకొని టీషర్ట్లు వేసుకొని వచ్చేస్తూ ఉంటారు, మేమే ఆగలేము, ఇంకా కుర్ర వాళ్ళు ఏమవుతారు?
శుభ్రంగా టీషర్ట్ వేసి పైన ఉండే నినాదాలు చూడండి ఎంత ఘోరంగా ఉంటున్నాయో. ఇప్పుడు పెట్టుకుంటున్నారు. మీరు వాళ్ళని అనండి, తప్పులేదు, రెచ్చగొట్టారు. శుభ్రమైన టీషర్ట్ వేసేటువంటి అన్నీ కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతున్నాడు? పద్దెనిమిది ఏళ్ళవాడు, యాభై ఐదు ఏళ్ళవాడు, మేమే ఆగలేము.
ఈ వీడియో చూడలేదా? మరి అప్పుడు ఎందుకు గరికపాటి గారి మీద ఎందుకు మాట్లాడలేదు? ఎడిపోయినాయి మీ స్త్రీల సంఘాలను ఎడిపోయినాయి? ఇప్పుడు ఓ మా సనాతన ధర్మం అన్నారు, మా మమ్మల్ని అంటున్నారు, మమ్మల్ని అవమానపరుస్తున్నారు, మా పూలు, మా బొట్టు, మా కట్టు, ఇంకొక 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 అంటున్నారు. ఇంకొక మేడం గారు కూడా ఏమంటున్నారంటే, అక్కడ ఒక పండ్లవాడు వచ్చి అయ్యా నేను బిజినెస్ చేసుకుంటానంటే, సారీ పండ్లవాడు కాదు పూలవాడు, అయ్యా నేను పూలవాడు వచ్చి ఆడ బిజినెస్ చేసుకుంటాను, నాకు తినడానికి లేదు, మేము చాలా గరీబోళం అంటే, నువ్వు చూపించిన వివక్ష ఏది? ఎందుకంత వివక్ష చూపించావు? ప్రేమ చూపించాలి కదా. అసలు అటుపోయి ఇటుపోయి మొత్తం మీద ఆ పూల వ్యాపారి ఎవడైతే ఉన్నాడో వాడి మీద ఇప్పుడు లేనిపోని సెంటిమెంట్ అనమాట. లేనిపోని సెంటిమెంట్ క్రియేట్ చేయాలి కదా, క్రియేట్ చేస్తే ఇంకా హైప్ వస్తుంది.
అమ్మ తల్లులారా, ఫస్ట్ మీ కుటుంబాల్లో సరిగ్గా ఉండండి. మీ పిల్లల్ని, మీ భర్తని ఇదంతా ఫస్ట్ సరిగ్గా చూసుకోండి, తర్వాత వేరే చూడొచ్చు. సో ఇవన్నీ జరిగేటప్పుడు ఎక్కడికి పోయారు మీరు? ఎందుకని ఎవరు మాట్లాడలేదు? సో ఒక సందర్భంలో వాడిన ఎగ్జాంపుల్లో ఒక చిన్న బిట్ కట్ చేసి దాన్ని ఇంత వైరల్ చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఓపెన్గా ఇంత చండాలంగా మాట్లాడారు కదా, మీరు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? సరే అప్పుడు వదిలేసేయండి. ఇప్పుడు దీని మీద కొంతమంది ఆవేశం స్టార్లు, మా సనాతన ధర్మం అనే ఆవేశం స్టార్లు కొంతమంది, నేను వీడియోస్ ప్లే చేస్తాను, దాని విషయం మీరు ఎంతమంది మాట్లాడతారో నేను చూస్తాను. Including Christian women, including Christian women. ఎందుకంటే క్రిస్టియన్ ఉమెన్స్లో కూడా చాలామంది ఎగనెస్ట్గా తప్పు మాట్లాడాడు అన్న అని చెప్పేసి నేను ఒప్పుకోను, అన్నను అరెస్ట్ చేయాలి, అన్నకి శిక్ష పడాల్సిందే అని కొన్ని ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడుతున్నారు కదా. ఇలాంటి వారి విషయంలో మీరు ఏం చేస్తారో నేను కూడా చూస్తాను. మరి చూడండి,
పరధారేషు అంటూ పరస్త్రీలో కూడా తల్లిని చూసే సంప్రదాయం, సంస్కృతి సనాతన ధర్మంలో ఉంది. బట్టలు ఉప్పు తీసుకుని బ్యానర్లు పట్టుకుని నిరసనలు చేస్తా ఉన్నారు. అంటే దీంతో పాటు మనకు వీడియో ఇంకోటి వచ్చింది. ఒక అమ్మాయి బట్టలు లేకుండా నగ్నంగా నిలబడి లాఠీ పట్టుకుని ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళ మీద కూడా ఎదురు తిరిగి వాళ్ళ లాఠీలతో కొట్టే ప్రయత్నం చేస్తా ఉంది. అంటే బట్టలిప్పుకు తిరగటం నిరసనల పేరుతోటి అక్కడ వాళ్ళకి అలవాట. అంటే బట్టలిప్పుకు తిరగటం నిరసనల పేరుతోటి అక్కడ వాళ్ళకి అలవాట. అక్కడ వాళ్ళు ఇటువంటి నిరసనలు ఎన్నో చేశారు కదా. మరి ఆ రోజు జరిగిన ఘటనలో కూడా వాళ్ళే నగ్నంగా వచ్చి ఏమైనా చేస్తున్నారా? చేస్తుండొచ్చు. ఆ రోజు జరిగిన ఘటనలో కూడా వాళ్ళే నగ్నంగా వచ్చి ఏమైనా చేస్తున్నారా?
ఒక మాట అంటానండి, వచ్చేసి నాకు Shalem Raju వాళ్ళ అమ్మ పది మందితో తిరిగి కనిందంట అని ఎవడో చెప్పాడంట. ఆ ఎవడో అనేది నేను చెప్పాలి, చెప్పలేదనుకోండి ఇప్పుడు ఆ వ్యాఖ్య నాది కింద వస్తుంది. అందుకే నేను అట్లాని మాట్లాడి మాట్లా మాట్లాడను.
దయచేసి రిక్వెస్ట్ you once again, మళ్ళీ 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 రిక్వెస్ట్.
ఈడు ఈ లలిత్ కుమార్ అనేవాడు ఈ మణిపూర్ ఇష్యూలో గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు ఈడు ఏం మాట్లాడాడు తెలుసా? ఎంత చండాలంగా మాట్లాడాడు తెలుసా? అక్కడ వారు బట్టలు ఇప్పుకొని తిరగడము వాళ్ళకి ఇష్టమా, వాళ్ళు అలానే తిరుగుతారా అని ఎంత చండాలంగా మాట్లాడాడు తెలుసా? మీరు ఎలా రా ధర్మరక్షకులు, నాకు అర్థం కాదు. మిమ్మల్ని ఎలా ఇన్వైట్ చేస్తున్నారు, మీకు ఎలా ఫాలోవర్స్ అవుతున్నారు, ఎలా? అరవై లక్షల స్కామ్లో మొన్ననే దొరికారు, మళ్ళీ దాన్ని మళ్ళీ కవరింగు, మేమే కావాలని చేసాము. ఎందుకు కవరింగ్ అందరికి తెలుసు, అరవై లక్షలు డిమాండ్ చేశారని అందరికి తెలిసిందే కదా, కొత్తగా ఏం లేదట. ఇంకొకడు మరో బైబిల్ జ్ఞాని, నోరు తెరిస్తే పచ్చి బూతులు, నోరు తెరిస్తే పచ్చి బూతులు.
వాళ్ళ అనుభవాలు చెప్తూ ఉంటారు. అందులో రీసెంట్గా ఒక పెద్ద ఆయన చెప్పారు, ఆయన వయసులో ఉన్నప్పుడు చర్చికి వెళ్ళారు. ఒక అర డజన్ మందితో ఆయనకి ఫిజికల్ రిలేషన్స్ ఉన్నాయి.
హ్మ్. అర డజన్ మందితో.
వాళ్ళు ఆ చర్చికి వచ్చే మెంబర్స్ వాళ్ళందరూ ఆయన్ని ఇంటికి ఇన్వైట్ చేసి చక్కగా వాళ్ళకి కావాల్సిన చే చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఆయన ఆయన చెప్తుంది ఏంటంటే, మీరు ఎవరన్నా కుర్రవాళ్ళు అమ్మాయిలు కావాలంటే చర్చికి పోండి అని చెప్పారు ఆయన. అది ప్రాక్టికల్గా నిజం కూడా. ఆయన ఒక్కడే చెప్తున్నాడని కాదు, ఎన్నో అక్రమ సంబంధాలు, పాస్టర్లు, లైంగిక వేధింపులు, ఇవన్నీ మీరు న్యూస్ పేపర్లో చూస్తానే ఉన్నారు కదా.
అవును.
ఎందుకు ఈ వాతావరణం ఉంటుంది అంటే అక్కడ ఆధ్యాత్మికత అనేది ఉండదు చర్చిలో.
అవును, వరసలు ఉండవు, వావి వరసలు ఉండవని చెప్పొచ్చు ముఖ్యంగా.
అవి ఎలాగా ఉండవనుకోండి, మనం గుడికి వెళ్తే ఒక పవిత్రమైన భావన కలుగుతుంది.
అవును.
అలాగే గుడికి రెగ్యులర్గా వీళ్ళే వస్తారు అనేమి ఉండదు. ఒక వారం ఒకళ్ళు వస్తారు, ఇంకొక వారం ఇంకొకళ్ళు ఎవరో వస్తారు. అక్కడ వ్యక్తిగతమైన పరిచయాలు, రిలేషన్స్ అనేవి డెవలప్ అవ్వవు దేవాలయంలో. కానీ చర్చికి ఒకే మెంబర్స్ పదే పదే వస్తూ ఉంటారు. వీళ్ళు ఒకళ్ళ కాంటాక్ట్స్ ఒకరికి మార్చుకోవటం, పరిచయాలు పెంచుకోవటం, అక్కడ ఆ హ్యూమన్ రిలేషన్స్ అనేవి అక్రమంగా డెవలప్ అవ్వటం. అలాగే వాళ్ళకేమి నియమావళి ఉండదు. పాస్టర్లకి కానీ, ఇప్పుడు మనకి ఏకాదశి ఉపవాసాలు కానీ, నవరాత్రులలో కానీ అనేక నియమాలతో కూడినటువంటి ఆధ్యాత్మికత అనేది మనకు ఉంటుంది.
అవును.
కానీ వాళ్ళకి ఫుడ్ దగ్గర కానీ, వస్త్రధారణ దగ్గర కానీ ఎలాంటి నియమావళి ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ అక్రమ సంబంధాలకు దారితీస్తుంది. చర్చిల్లో ఎందుకు అక్రమ సంబంధాలు ఎక్కువగా ఉంటాయి అంటే ఆ వాతావరణం అలాంటిది. కాబట్టి అక్కడ కండోమ్ ప్యాకెట్స్.
వీళ్ళకి లెగిస్తే క్రైస్తవ్యం మీద పడి ఏడవకపోతే చిల్లర రాలదు. వాళ్ళు పెట్టి చూడమని చూడని చూద్దాం. ఏమనంటే మేము క్రైస్తవ్యం వదిలేసి మేము గనక అసలైనది స్టార్ట్ చేస్తే, ఉద్యోగాలు చేస్తే, జాబ్ చేస్తే, బిజినెస్ చేస్తే మేము కోటీశ్వరులు అయ్యేవాళ్ళం, కానీ అవన్నీ సాక్రిఫైస్ చేసాం. ఈ డైలాగులకి కొంతమంది, అందరు కాదులే, హైందవుల్లో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఆవేశం స్టార్లు ఉంటారు కదా, ఫాలోవర్స్, అవునన్నా మీరు సూపర్ అన్నా, డూపర్ అన్నా. అరే నాయన, ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారో ఒకసారి కంపేర్ చేసి మీరే చూసుకోండి. ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు ఒక్కసారి కంపేర్ చేసి మీరే చూసుకోండి. రెండోది ఏంటంటే వాళ్ళు ఇంకా ఏది తీసుకున్నా కానీ, ఏ హైందవ గ్రంథం తీసుకొని చెప్పినా ఎవడో చూడ్డు, ఎవడో చూడ్డు. వీళ్ళకంత జ్ఞానం కూడా లేదు. మీ మహాజ్ఞానులు బైబిల్ మీద మాకు అది ఉంది ఇది ఉంది, బైబిల్ పట్టుకోకపోతే రూపాయి రాదు, సింపుల్. కాబట్టి ఏదో ఒకటి చేస్తే కాంట్రవర్సీ చేయాలి, దాన్ని హైప్ చేయాలి, దానివల్ల డబ్బులు సంపాదించుకోవాలి. ఇదే ఇప్పుడు క్రైస్తవ్యంలో ఉన్న సూపర్ స్టార్స్, ఆవేశం స్టార్స్ గురించి చెప్పాలని అంటే, అరే ఇప్పుడు తొందరగా నేను ఫేమ్ అవ్వాలంటే ఏం చేయాలి, నేను ఫేమస్ అవ్వాలంటే ఏం చేయాలి, నేను సెలబ్రిటీ అవ్వాలంటే ఏం చేయాలి అన్నా? ఏం లేదన్నా, క్రైస్తవ్యంలో కొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు కదా, భక్తులు కొంతమంది ఉన్నారు కదా. ఎవరు? హెబ్రోన్ సంఘానికి సంబంధి హెబ్రోన్ సంఘానికి సంబంధించిన భక్త సింగ్ గారు, yesanna గారు, దినకరణ్ గారు, ఇలా ఉన్నారు కదన్నా. వాళ్ళని నువ్వు అంటే చాలా నన్ను ఫేమస్ అయిపోతావు. నువ్వు వాళ్ళని అంటే నువ్వు ఫుల్ ఫేమస్ అయిపోతావు. వాళ్ళకి ఏం రాదు, వాళ్ళు చదువుకోలేదు, ఏలు ముద్రగాళ్ళు, ఇల్లిటరేట్స్, నువ్వు అను నువ్వు ఫేమస్ అయిపోతావు. వీ ఇలాంటి వాళ్ళకి ఫాలోవర్సు సూపర్లు డూపర్లు. ఈ మధ్య మధ్యలో అప్పుడప్పుడు నేను చూసినప్పుడు ఆ మా ఫాలోవర్స్కి నచ్చదు నేను అలా మాట్లాడడం, వాళ్ళ పేరు తీయడం కూడా నా ఫాలోవర్స్కి నచ్చదు. ఒక గుడ్డోడు ఇంకో గుడ్డోడిని నడిపించగలడా? ఉందా వాక్యంలో, బైబిల్లో ఉందా? అయ్యా సార్ సూపర్ స్టార్, ఒకవేళ ఈ వీడియో మీ దాకా వచ్చి వస్తే, ఆవేశం స్టార్ మీ దాకా వస్తే ఇది మీకు తగులుతుంది, ఖచ్చితంగా తగులుతుంది నాకు తెలుసు. మీరు నేను మహాజ్ఞానిని, నాకంటే జ్ఞాని లేడు, నా అంత మేధావి లేడు, నేను ఒక్కడనే చెప్తున్నాను అని విర్రవీగే ఒకటి ఉంది కదా. బైబిల్లో ఏమనుంది? నాశనమునకు ముందు గర్వము నడుచును అని ఉంది కదా. ఆ గర్వాన్ని కొంచెం తగ్గించుకోండి సార్.
తగ్గించుకోండి. ఈ జ్ఞానంతో ఎవరిని నువ్వు ఒక్కని కూడా పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళలేవు, దేవుని రాజ్యాన్ని తీసుకుని రాలేవు. భక్త సింగ్ గారు కావచ్చు, yesanna గారు కావచ్చు, దినకరన్ గారు కావచ్చు, కొన్ని లక్షల మందిని ప్రభు దగ్గరికి నడిపించారు. నీకున్న ఈ అతి జ్ఞానం వల్ల ఒక్కడు కూడా నడిపించలేవు. అది తెలుసుకోండి సార్ ఫస్ట్. జ్ఞానం తప్ప నేను అనట్లేదు, జ్ఞానం ఉండాలి, మంచిదే. నేను కూడా నిన్ను అభిమానిస్తా, కొన్ని విషయాలు అభిమానిస్తా, కానీ కొన్ని విషయాల్లో నచ్చదు, ఓపెన్గా చెప్తున్నా. సో ఇలాంటి ఆవేశం స్టార్లు, పాస్టర్లు అని పిలబడి ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళు కూడా మాకు ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా, ఛాన్స్ వస్తుందా, చలో రైట్. మళ్ళీ వీళ్ళందరూ కౌంటర్లు వేస్తారు, వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ సబ్స్క్రైబర్స్ కోసం ఇలా చేస్తున్నారు చీప్ ట్రిక్స్. నువ్వు చేసేది ఏంటిది మరి? మీరు చేసేది కూడా అదే కదా, అంతే కదా బైబిల్లో ఉంది, నీ కంట్లో ఉన్న దూలం తీసుకోకుండా ఎదురు కంట్లో వాడు ఉన్న నలక గురించి చూస్తున్నావు ఏంట్రా బాబు అని చెప్పేసి. ఫస్ట్ నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసేసుకుని తర్వాత ఎదురువాడి కంట్లో ఉన్న నాలుగు నలుసు ఏదవుతుందో దాన్ని తీయడానికి ట్రై చేయి. ఆ దూలం తీసుకో ఫస్ట్. సో ఇలాంటి ఆవేశం స్టార్లు, పాస్ట్రమ్మలు కూడా ఏం చేస్తున్నారంటే, షాలేమన్న అలా మాట్లాడాడు, ఇది మాట్లాడుకుని ఉండాల్సింది, పువ్వులు ఎవరైనా పెట్టుకుంటారు, ఆ పెట్టుకోవడం తప్పేముంది, అన్న పెట్టుకోవద్దని ఎక్కడ చెప్పలేదు, పెట్టుకోమని ఎక్కడ చెప్పలేదు. ఆయన వీడియోస్ అందుకే ఫాలో అయితే, ఆయన సంఘానికి వెళ్తే ఆయన ఏంటి ఏం పరిచర్య చేస్తున్నాడో తెలిస్తే, ఆయనకి ఎంత ఆదివారం వచ్చేసరికి ఎంతమందికి ఫుడ్ పెడుతున్నాడో, ఎంతమందికి లేనివాడికి ఏం చేస్తున్నాడో ఆయన సంఘానికి వెళ్ళి ఆయన గురించి తెలుసుకుంటే కదా అర్థమయ్యేది, ఆయన వీడియోస్ ఫాలో అయితే కదా అర్థమయ్యేది. మనకు అవన్నీ అవసరం లేదు. మనకి ఇప్పుడు ఆయనకి వాక్యం తెలీదు, నాకే వాక్యం తెలుసు అని ఒక వీడియో రిలీజ్ చేస్తే చాలు, కింద ఉంటారు కదా గుడ్డి గుడ్డి గొర్రెలు, వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారని అంటే, రైట్ అవునన్నా సూపర్ డూపర్, అవునన్నా నువ్వు చెప్పేది నిజమే, ఆయనకు వాక్యం తెలీదు. మీ కంట్లో ఉన్న దూలాలు తీసుకోండి ఫస్ట్, తర్వాత ఎదురు వాళ్ళ కంట్లో ఉన్న నలుసు గురించి తర్వాత ఆలోచించవచ్చు. I hope you understand. మీకు అర్థం. ఇంకా కంక్లూజన్కి వస్తే, షాలేమన్న ఆ రోజు ఏం మాట్లాడాడో దానికి సంబంధించిన పూర్తి వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ప్రతి సంఘంలో ప్రతి సంఘ కాపరి ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఎగ్జాంపుల్ ఇస్తాడు. అలాంటి ఎగ్జాంపుల్స్ అన్ని పట్టుకుంటే ఇంకా చండాలంగా ఉంటుంది. ఇట్స్ అని జస్ట్ ఎగ్జాంపుల్. ఎగ్జాంపుల్ పట్టుకుని ఎందుకంతా చేస్తున్నారు? అసలు Shalem messages మీరు ఫాలో అవ్వండి, మీరు చూడండి ఒకసారి ఆయన ఎలా మాట్లాడతాడు, స్త్రీలను ఎలా రెస్పెక్ట్ చేస్తాడు. కొంతమంది బొట్టు తీసేయమంటారు, గాజులు తీసేయమంటారు, తాళి బొట్టు తీసేయమంటారు. అన్న ఏమంటాడు తెలుసా, వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళు వచ్చి మీ పక్కన కూర్చుంటే మీరు వాళ్ళని ప్రేమించాలి. ఇది షాలేమన్న. సో కాబట్టి ఇప్పుడు అనుకోవచ్చు, ఇప్పుడు షాలేమన్న అంటున్నాడు, షాలేమన్న అంటున్నాడు కాబట్టి నాకు ఒక స్పిరిచువల్గా నన్ను గైడ్ లేకపోతే నన్ను నడిపిస్తున్న ఒక నాయకుని పొజిషన్లో ఉన్నవాడు షాలేమన్న. నా పేరు ఇంతవరకు షాలేమన్నకు తెలియదు, షాలేమన్న నేను ఎప్పుడు కలిసింది లేదు. కానీ సంఘానికి వెళ్ళాను, ఆ ఆరాధనలో పాల్గొన్నాను, నేను అక్కడ ఉన్నాను, చేశాను, కానీ పర్సనల్ మీట్ లేదు. సో కాబట్టి దీని మీద కూడా కొంతమంది ఇప్పుడు ఆవేశం స్టార్లు ఇప్పుడు స్టార్ట్ చేసేస్తారు కింద కామెంట్స్.
జ్ఞానంగా ఆలోచించండి, కొంచెం వివేకంగా ఆలోచించండి. ఎవడో ఏదో చేస్తున్నాడు, ఎవడో ఏదో అంటున్నాడు కదా అని గుడ్డిగా వెళ్ళడం కాదు. I hope you all understand. Thank you so much. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని చిత్తమైతే మరి ఒక ప్రాయము మరి ఒక వీడియోతో మరలా కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
బొట్టు తీసేయమన్నారు, గాజులు తీసేయమన్నారు, సూత్రం తీసేయమన్నారు, ఇట్లా మాటలు చెప్తున్నారు కనుక మాకు చర్చికి రాబుద్ది కావటల్లా, అలాంటి ఆచారాలు లేకపోతే చక్కగా మేము కూడా వచ్చి ఆ యేసు ప్రభుని సేవిస్తామంటే సంతోషంగా రమ్మని చాలామందిని ఆహ్వానించాను నేను. పెట్టుకో, రెండు, ఒకటి కాదు రెండు పెట్టుకో, మూడు పెట్టుకో, రా, సత్యం తెలుసుకో, స్వతంత్రురాలు అవుతావు, స్వతంత్రుడు అవుతావు. రెండు కాబట్టి నాలుగు వేసుకో గాజులు, ఏమైంది ఏమంటే సూత్రం వేసుకో, పసుతాడు కాబట్టి.